హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. మూవీ స్టార్టింగ్లో కొంతమంది అల్లరి స్టూడెంట్స్ని చూపిస్తారు. వాళ్ళు ఒక ఖాళీ బిల్డింగ్లో అమ్మాయిల్ని బంధించి ఉంచారు. అప్పుడే అక్కడికి ఒక హెల్మెట్ పెట్టుకున్న అతను వచ్చి వాళ్ళని ఒక్కొక్కరిగా చితకబాది అమ్మాయిల్ని కాపాడతాడు. ఆ హెల్మెట్ మ్యాన్ నార్మల్ వ్యక్తి కాదు. అతని పేరు జిరాకి. మనం రాకీ అని పిలుచుకుందాం. రాకీని జాపనీస్ గవర్నమెంట్ ఒక స్పెషల్ టీచర్గా అపాయింట్ చేస్తుంది. ఎందుకంటే స్కూల్స్లో చాలా మొండిగా ప్రవర్తించే స్టూడెంట్స్ని దారిలోకి తీసుకురావడమే అతని పని. రాకీ ఒక కొత్త స్కూల్లోకి అడుగు పెడతాడు. అతనికి క్లాస్ టూ సి బాధ్యతల్ని అప్పగిస్తారు. ఆ క్లాస్ అంటే స్కూల్ మొత్తానికి భయం. ఎందుకంటే అక్కడ అంతా బాగా అల్లరి ఇంకా దౌర్జన్యం చేసే పిల్లలు మాత్రమే ఉంటారు. మీ ఇచిమురా అనే ఇంకో టీచర్ ఆ క్లాస్ పిల్లలు చాలా డేంజర్ అని రాకీని హెచ్చరిస్తుంది. కానీ రాకీ మాత్రం భయపడకుండా ఆ క్లాస్ పిల్లల్ని హ్యాండిల్ చేయడానికి చాలా ఎగ్జైటింగ్గా ఉంటాడు. అది చూసి మీ ఇచిమురా చాలా షాక్ అవుతుంది. రాకీ క్లాస్లోకి వెళ్ళగానే అక్కడ పిల్లలు చాలా అల్లరి చేస్తుంటారు. అయినా సరే రాకీ నవ్వుతూ అందరికీ తనని పరిచయం చేసుకుని కొన్ని ఫామ్స్ ఇవ్వడానికి ట్రై చేస్తాడు. కానీ ఎవరూ అతన్ని పట్టించుకోరు. కోడో అనే ఒక స్టూడెంట్ దగ్గరికి రాకీ వెళ్ళినప్పుడు కోడో కోపంతో రాకీ కడుపులో గట్టిగా కొడతాడు. రాకీకి చాలా నొప్పి కలుగుతుంది. కానీ నవ్వుతూనే మళ్ళీ ఫామ్ ఇవ్వడానికి ట్రై చేస్తాడు. దీంతో కోడో అతన్ని చాలాసార్లు గట్టిగా కొడతాడు. అంతలో కింజో అనే ఇంకో స్టూడెంట్ వచ్చి రాకీకి ఒక పంచ్ ఇచ్చి కిటికీలోంచి బయటకు తోసేస్తాడు. అంత దెబ్బలు తిన్నా కూడా రాకీ అస్సలు వెనక్కి తగ్గడు. కిటికీలో నుంచి మళ్ళీ లోపలికి వచ్చి ఆ ఫామ్స్ పంచడానికి ట్రై చేస్తాడు. కానీ అతను చివరికి దెబ్బలు తట్టుకోలేక స్పృహ కోల్పోతాడు. తర్వాత తను కళ్ళు తెరిచినప్పుడు టీచర్స్ రూమ్లో ఉంటాడు. పక్కనే మీ ఉంటుంది. రాకీ లేవగానే ఫస్ట్ అడిగిన క్వశ్చన్ ఏంటంటే, నేను ఫామ్స్ని అందరికీ ఇచ్చానా అని. ఇంకా రాకీ తన స్టూడెంట్స్ గురించి ఇంకా చాలా తెలుసుకోవాలి అని ఉంది అని చెప్తాడు. కానీ మీ మాత్రం పిచ్చి ప్రయత్నాలన్నీ మానుకో, లేకపోతే లేనిపోని కష్టాల్లో పడతావు అని వార్నింగ్ ఇస్తుంది. ఆ టూసీ క్లాస్ పిల్లలు ఎంత దారుణమైన వాళ్ళంటే వాళ్ళ టార్చర్ తట్టుకోలేక పాత టీచర్కి పిచ్చెక్కిపోయిందంట. అందుకే మిగతా టీచర్లు కూడా ఆ క్లాస్ వైపు వెళ్ళడానికి కూడా భయపడతారు. కానీ రాకీ మాత్రం అస్సలు తగ్గలేదు. వాళ్ళని మార్చి తీరుతాను అని డిసైడ్ అవుతాడు. తర్వాత రాకీకి కనాకో అనే ఒక స్టూడెంట్ పరిచయం అవుతుంది. తన స్కూల్లో ఎవరితో జాగ్రత్తగా ఉండాలో చెప్తుంది. అక్కడ ఎం ఫోర్ అనే నలుగురు పవర్ఫుల్ స్టూడెంట్స్ ఉంటారు. వాళ్ళల్లో ఒకరు బోన్. ఇతను బాగా డబ్బున్నవాడు, డబ్బుతో అందరినీ కంట్రోల్ చేస్తూ ఉంటాడు అని చెప్తుంది. ఇంకా రెండవ అతను కోడో, ఇతనికి కోపం ఎక్కువ. మూడో అతను రయోటా, ఇతను అసలు తన ఎమోషన్స్ని బయటకు చూపించడు. నాలుగో వాడు సిసిమారు, ఇతను ఎదుటి వాళ్ళని తన మాటలతో బురిడి కొట్టించడంలో మాస్టర్. వీళ్ళందరికంటే డేంజర్ ఎవరో తెలుసా? కింజో తకారా.
ఇతనే స్కూల్ మొత్తానికి మోస్ట్ స్ట్రాంగ్ స్టూడెంట్ అని చెప్తుంది. ముందు జరిగిన గొడవలో ఇద్దరు ఫ్రెండ్స్ కేవలం వంద రూపాయల నోటు కోసం కొట్టుకుంటారు. దానికి కారణం ఈ బోన్గాడే. ఫ్రెండ్స్ మధ్య డబ్బు ఆశ చూపి వాళ్ళు కొట్టుకుంటుంటే చూసి ఎంజాయ్ చేస్తాడు. ఇది తెలిసి రాకీ అతన్ని ఆపడానికి ట్రై చేస్తాడు. కానీ బోన్ వినడు. సాయంత్రం రాకీ తన ఫ్రెండు కెఫేకి వెళ్తాడు. మూవీ స్టార్టింగ్లో రాకీ ఒక అమ్మాయికి హెల్ప్ చేశాడు కదా, ఆ అమ్మాయి ఫాదర్ ఈ టోబీ. రాకీ బాధ చూసి టోబీ అతనికి ఒక స్పెషల్ బైక్ని గిఫ్ట్గా ఇస్తాడు. నెక్స్ట్ డే బోన్ ఒక ఫైటింగ్ కాంపిటీషన్ పెడతాడు. గెలిచిన వాళ్ళకి టెన్ మిలియన్ ఇస్తానని ఆశ పెడతాడు. ఇది ఆపాలని రాకీ తన సీక్రెట్ రూమ్కి వెళ్ళి తన స్పెషల్ డ్రెస్సు అండ్ హెల్మెట్ వేసుకుని హెల్మెట్ మ్యాన్గా బైక్ మీద ఎంట్రీ ఇస్తాడు. అక్కడ ఉన్న ఫైటర్లందరినీ చితకొట్టి తనే కెమెన్ టీచర్ అని అనౌన్స్ చేస్తాడు. ఈ కెమెన్ టీచర్ అనే ప్రాజెక్టు జపనీస్ గవర్నమెంట్ స్టార్ట్ చేసింది. బలవంతులైన స్టూడెంట్స్ని దారిలోకి తీసుకురావడమే దీని ఉద్దేశం. ఈ హెల్మెట్ టీచర్ వల్ల తమ పరువు పోతుందని మిగతా గ్యాంగ్ మెంబర్స్ బోన్ మీద సీరియస్ అవుతారు. నువ్వు ఆ హెల్మెట్ టీచర్ని వదిలించుకో, లేకపోతే మా గ్యాంగ్లో నుంచి బయటకు పో అని వార్నింగ్ ఇస్తారు. ఇంకోవైపు రాకీ పాత టీచర్ అయోమిని కలిసి బోన్ గురించి అడగడానికి ట్రై చేస్తాడు. కానీ తను చాలా సీరియస్గా ఉంటుంది. ఎందుకంటే గతంలో ఒక స్టూడెంట్ ర్యాగింగ్ భరించలేక సూసైడ్ అటెంప్ట్ చేశాడు. ఆ ఇన్సిడెంట్ తర్వాత అయోమి పూర్తిగా మారిపోయింది. రాకీకి ఒక నిజం తెలుస్తుంది. అదేంటంటే టీచర్ అయోమి స్టూడెంట్ అయిన సతోషి గతంలో విపరీతమైన వేధింపులు భరించలేక సూసైడ్ అటెంప్ట్ చేశాడు. ఆ సతోషి ఇంకెవరో కాదు, మన రిచ్ కిడ్ బోన్కి బెస్ట్ ఫ్రెండ్. తన ఫ్రెండ్కి జరిగిన అన్యాయం వల్లే బోన్ ఇలా తయారయ్యాడని రాకీ అర్థం చేసుకుంటాడు. వెంటనే రాకీ వెళ్ళి వీల్చైర్లో ఉన్న సతోషిని వెతికి పట్టుకుంటాడు. ఇంకోవైపు సిసిమారో హెల్మెట్ టీచర్ని ట్రాప్ చేయడానికి ఒక ప్లాన్ చేస్తాడు. మళ్ళీ ఒక ఫైటింగ్ కాంపిటీషన్ పెడతాడు. ఈసారి prize money five million yen. Rocky helmet వేసుకుని అక్కడికి వెళ్తాడు. కానీ ఎవరిని ఎక్కువగా గాయపరచకుండా అందరినీ ఓడిస్తాడు. చివరికి బోన్ పంపిన ఇద్దరు పెద్ద గూండాలను కూడా చితకొడతాడు. తర్వాత రాకీ సతోషిని బోన్ ముందు తీసుకొస్తాడు. తన ఫ్రెండ్ని చూడగానే బోన్కి తన తప్పు తెలిసి వస్తుంది. అలా బోన్ మారిపోతాడు. బోన్ మారిపోవడం చూసి కోడోకి పిచ్చి కోపం వస్తుంది. హెల్మెట్ మ్యాన్ని ఓడించలేకపోయినందుకు బోన్ని తిడతాడు. అప్పుడే కుసనాగే అనే స్టూడెంట్ వచ్చి నువ్వు కూడా హెల్మెట్ మ్యాన్కి భయపడుతున్నావు కదా అని కోడోని రెచ్చగొడతాడు. దీంతో కోడో ఎలాగైనా హెల్మెట్ టీచర్ని ఖతం చేస్తాను అని శపథం చేస్తాడు. కోడో మనుషులు స్కూల్లో రచ్చ చేయడం మొదలు పెడతారు. రాకీ మళ్ళీ హెల్మెట్ వేసుకుని వాళ్ళని స్కూల్ బయటకు తీసుకెళ్లి తన స్టైల్లో కంట్రోల్ చేస్తాడు. కోడో తన మనుషుల్ని దారుణంగా కొట్టడం చూసి వాళ్ళే కోడో మీద తిరగబడతారు.
కోడో వాళ్ళతో గొడవ పడుతుంటే కింజో అక్కడికి వచ్చి కోడో ప్రవర్తనని తప్పుపడతాడు. ఇద్దరి మధ్య ఫైట్ మొదలయ్యేలోపు రాకీ మధ్యలోకి వచ్చి ఆపుతాడు. కోడో ఒక మాస్టర్ ప్లాన్ వేస్తాడు. టీచర్ మీని కిడ్నాప్ చేసి స్కూల్ గ్రౌండ్కి తీసుకెళ్తాడు. హెల్మెట్ టీచర్ని రప్పించడానికి ఆమెని ఎర్లాగా వాడతాడు. అనుకున్నట్టుగానే రాకీ అక్కడికి వస్తాడు. కోడో పంపిన ఇద్దరు ఫైటర్లని రాకీ ఓడించేస్తాడు. ఇక లాభం లేదని నేరుగా రాకీతో కోడో ఫైట్ చేస్తాడు. కోడో ఎంత ట్రై చేసినా రాకీ మీద ఒక పంచ్ కూడా చేయలేకపోతాడు. రాకీ సింపుల్గా అతన్ని బ్లాక్ చేస్తాడు. కోడో అలసిపోయే వరకు ఆగి రాకీ ఒక మాట చెప్తాడు, కేవలం బలంతో మనుషుల మనసుని గెలవలేవు అని. ఆ మాటతో కోడోలో పశ్చాత్తాపం స్టార్ట్ అవుతుంది. అతను మోకాళ్ళ మీద కూర్చుని ఏడవటం స్టార్ట్ చేస్తాడు. బోన్, కోడో ఇద్దరూ ఇప్పుడు మారిపోయారు. కానీ రాకీకి మాత్రం కష్టాలు అస్సలు తీరలేదు. కుసానాగికి రాకీ మీద అనుమానం కలుగుతుంది. పైగా ఇప్పుడు కోడో చాలా సైలెంట్ అయిపోయాడు. వేరే స్టూడెంట్స్ అతన్ని కొడుతున్నా కూడా తిరిగి కొట్టకుండా అన్నీ భరిస్తున్నాడు. అది చూసి రాకీ మళ్ళీ బాధపడతాడు. కానీ టోబీ మాత్రం నువ్వు ఇప్పటికే వాడికి చాలా హెల్ప్ చేశావు, ఇక వాడిని వదిలేయని రాకీకి సలహా ఇస్తాడు. రయోటా అనే స్టూడెంట్ రోడ్ల మీద అమాయకుల్ని ఎలక్ట్రిక్ బ్యాట్తో కొట్టి దోచుకుంటూ ఉంటాడు. ఇది టీచర్ మీ చూస్తుంది. అతన్ని ఆపడానికి ట్రై చేస్తుంది. కానీ రయోటా ఎదురు తిరిగి ఎవరికైనా చెప్తే నిన్ను చంపేస్తా అని బెదిరిస్తాడు. కానీ మీ భయపడకుండా ఈ విషయాన్ని రాకీకి చెప్తుంది. రాకీ రయోటా ఇంటికి వెళ్ళి నువ్వు దొంగతనం చేసినవన్నీ తిరిగిచ్చేయి, నేను నీతో పాటు పోలీస్ స్టేషన్కు వస్తాను అని నచ్చ చెప్పడానికి ట్రై చేస్తాడు. కానీ రయోటా వినకుండా తన దగ్గర ఉన్న ఎలక్ట్రిక్ బ్యాట్తో రాకీకి షాక్ ఇస్తాడు. ఇంకా నెక్స్ట్ డే స్కూల్లో మీ మీద దాడి చేస్తాడు. కానీ రాకీ మధ్యలో దూరి ఆమెని కాపాడతాడు. రయోటాకి బుద్ధి చెప్పాలంటే హెల్మెట్ మ్యాన్ రావాల్సిందే అని రాకీ డిసైడ్ అవుతాడు. రాకీ హెల్మెట్ వేసుకుని వచ్చి రయోటాతో ఫైట్ చేస్తాడు. రయోటా బ్యాటన్ దెబ్బల నుంచి తప్పించుకుంటూ అతన్ని ఓడించడానికి ట్రై చేస్తాడు. కానీ రయోటా అతను జాకెట్లో దాచిన స్టన్ గన్ తీసి రాకీకి గట్టి షాక్ ఇచ్చి అతన్ని సెకండ్ ఫ్లోర్లో నుంచి కిందకు తోసేస్తాడు. రాకీకి చాలా దెబ్బలు తగిలాయి. టోబీ కెఫేకి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుంటాడు. అప్పుడు టోబీ, రాకీ నువ్వు కొత్త రకంగా ట్రై చేయాలి, లేకపోతే ఆ రౌడీ పిల్లల చేతిలో నీ ప్రాణం పోతుంది అని వార్నింగ్ ఇస్తాడు. కానీ రాకీ మాత్రం నేను వాళ్ళని కొట్టి కాదు నా మనసుతో మార్చాలనుకుంటున్నాను అని మొండిగా చెప్తాడు. ఇక్కడ ఒక మంచి విషయం జరుగుతుంది. కోడోని వేరే స్టూడెంట్స్ కొడుతూ ఉంటే అతని ఓల్డ్ ఫ్రెండ్స్ వచ్చి కాపాడతారు. తన ఫ్రెండ్స్ ప్రేమను చూసి కోడో కరిగిపోతాడు. అప్పుడు అతనికి రాకీ చెప్పిన కేవలం బలంతో మనసును గెలవలేవు అనే మాట ఎంత నిజమో అని అర్థమవుతుంది. కోడో మళ్ళీ తన ఓల్డ్ ఫ్రెండ్స్తో కలిసిపోతాడు.
ఒక సాయంత్రం ఒక సైలెన్స్ రోడ్లో రయోటాకి టోబీ ఎదురవుతాడు. బ్యాడ్ మూడ్లో ఉన్న రయోటా టోబీని బాగా కొడతాడు. అప్పుడే అక్కడికి ఒక హెల్మెట్ మ్యాన్ వస్తాడు. కానీ అతను రాకీ కాదు. ఈ కొత్త హెల్మెట్ టీచర్ రయోటాని బాగా కొడతాడు. రయోటా ఎంత సారీ చెప్పినా వదలకుండా కొట్టి వెళ్ళిపోతాడు. హాస్పిటల్లో టోబీని చూడటానికి వెళ్ళిన రాకీకి ఈ సంగతి తెలిసి షాక్ అవుతాడు. ఎందుకంటే ఆ టైంలో రాకీ హాస్పిటల్లోనే ఉన్నాడు. మరి రయోటాని కొట్టిన రెండో హెల్మెట్ మ్యాన్ ఎవరు? రాకీకి ఏమీ అర్థం కాక వెంటనే స్కూల్ ప్రిన్సిపల్ సహారాని కలవడానికి వెళ్తాడు. రాకీకి ఒక షాకింగ్ విషయం తెలుస్తుంది. రయోటా చిన్నప్పటి నుంచి వాళ్ళ నాన్న చేతిలో చిత్రహింసలకు గురయ్యాడు. అమ్మ వదిలేసి వెళ్ళిపోవడం, నాన్న కొట్టడం ఇలాంటివన్నీ చూసి అతను మొద్దుబారిపోయాడు. అందుకే అతని ఫేస్లో ఎలాంటి ఎక్స్ప్రెషన్స్ ఉండవు. ఒకసారి రయోటాని కొంతమంది గూండాలు కిడ్నాప్ చేస్తారు. రాకీ అతన్ని కాపాడడానికి వెళ్తాడు. అక్కడ రాకీ హెల్మెట్ లేకుండానే తనను తాను ప్రమాదంలో వేసుకుని రయోటాని రక్షిస్తాడు. అప్పుడు రయోటా కోపంతో ఒక గూండాని చంపబోతుంటే రాకీ అతన్ని అడ్డుకుని తన పొట్టకి గాయం చేసుకుంటాడు. అప్పుడు రాకీ నిన్ను హంతకుడిగా మారనివ్వను, నీ భవిష్యత్తు చాలా బాగుంటుంది అని చెప్తాడు. అప్పుడు రయోటా మారిపోతాడు. ప్రిన్సిపాల్ ఇద్దరు హెల్మెట్ టీచర్లను పెట్టుకున్నాడు అని రాకీకి తెలుస్తుంది. ఇందులో రెండవ అతను చాలా చెడ్డవాడు. అతను తప్పు చేసిన పిల్లల్ని కుక్కల్ని కొట్టినట్టు కొడతాడు. షిషిమారో మీద బ్లాక్ హెల్మెట్ అతను దాడి చేసినప్పుడు రాకీ అతన్ని కాపాడతాడు. కానీ షిషిమారో దెబ్బలకు తట్టుకోలేక హాస్పిటల్ పాలవుతాడు. షిషిమారో అంటే నాకు హటోరి గుర్తొస్తున్నాడు. మీకు ఫ్రెండ్స్? తన ఫ్రెండ్ షిషిమారోకి జరిగిన అన్యాయం చూసి కింజో చాలా కోపంగా మారిపోతాడు. కింజో వెళ్ళి బ్లాక్ హెల్మెట్ టీచర్తో ఫైట్ చేస్తాడు. కానీ ఓడిపోతాడు. అప్పుడే రాకీ వచ్చి కింజోని కాపాడతాడు. రాకీకి బ్లాక్ హెల్మెట్ టీచర్కి మధ్య చాలా పెద్ద ఫైట్ జరుగుతుంది. ఇద్దరు సమవుజ్జీలే కాబట్టి ఆ బ్లాక్ హెల్మెట్ అతను ప్రస్తుతానికి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కింజోకి డబ్బు అవసరమై ఒక ఫ్యాక్టరీలో వర్క్ చేయడానికి వెళ్తే అక్కడి ఓనర్ అతన్ని దొంగతనం కేసులో ఇరికించాలని చూస్తాడు. రాకీ అక్కడికి చేరుకుని కింజోకి అండగా ఉంటాడు. కింజో ఒక బ్రిడ్జ్ మీద నుంచి పడిపోతుంటే రాకీ తన చేయి పట్టి పైకి లాగుతాడు. ఇతరులని నమ్మడం నేర్చుకో, అప్పుడే నీ జీవితం బాగుంటుంది అని రాకీ ఇచ్చిన సలహా వల్ల కింజో కూడా రాకీని నమ్మడం మొదలు పెడతాడు. నెక్స్ట్ డే రాకీ కనాకోతో కలిసి స్కూల్కి రావడం చూసి కొంతమంది స్టూడెంట్స్కి కుళ్ళు పుడుతుంది. వాళ్ళు కనాకోని క్లాస్ రూమ్లో బుల్లి చేస్తారు, తన డెస్క్ని పాడు చేస్తారు, ఇంకా తన మీద పిన్స్ వేయడం ఇలాంటివన్నీ చేస్తారు. అయితే ఎప్పుడూ సైలెంట్గా ఉండే కునాసాకి ఈసారి కనాకో కోసం అండగా ఉంటాడు. తన మీద విసిరిన పిన్నుని గాలిలో పట్టుకుని ఆ బుల్లీస్కి గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. ఇది చూసి టీచర్ కూడా షాక్ అవుతాడు.
కెగో అనే స్టూడెంట్ ప్రవర్తన స్కూల్లో అందరికీ తలనొప్పిగా మారుతుంది. చాలామంది టీచర్లు అతన్ని స్కూల్ నుంచి తీసేయాలి అనుకుంటారు. కానీ మీ అనే టీచర్ మాత్రం అతని వెనుక ఏదో బలమైన కారణం ఉంటుంది అని అతనికి సపోర్ట్ చేస్తూ ఉంటుంది. కేగో డే టైంలో స్కూల్లో ఉంటూనే రాత్రిపూట తన తమ్ముడు యుయోనో కోసం రాత్రిపూట తన తమ్ముడు యుయోనో కోసం సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తుంటాడు. స్కూల్లో గ్యాంగ్ లీడర్ అయిన అస్సామీ కేగోని ఎలాగైనా స్కూల్ నుంచి బయటకు పంపాలని ప్లాన్ చేస్తుంది. అందుకోసం ఆమె కేగో తమ్ముడు యోయోనాని కిడ్నాప్ చేయిస్తుంది. తన తమ్ముడిని కాపాడుకోవడానికి అసామి చెప్పినట్లుగా ఆ స్కూల్ క్లాస్ రూమ్కి కేగో నిప్పు పెట్టడానికి రెడీ అవుతాడు. కానీ అప్పుడే రాఖీ వచ్చి అతన్ని ఆపుతాడు. తమ్ముడిని కాపాడడానికి అసామి గ్యాంగ్తో ఫైట్ చేస్తున్నప్పుడు ఒక బ్లాక్ హెల్మెట్ టీచర్ ప్రత్యక్షమై గ్యాంగ్ని చిత్తకొడతాడు. ఆ హెల్మెట్ లోపల ఉంది ఎవరో కాదు, అతను కేగో అని రాఖీ తెలుసుకుంటాడు. కేగోకి ఉన్న కోపాన్ని, హింసని వదిలేయమని, మంచి మార్గంలో నడువు అని రాఖీ సలహా ఇస్తాడు. తర్వాత స్టోరీలోకి ఇనుకమి బ్రదర్స్ అనే ఇద్దరు ఫైటర్స్ వస్తారు. వాళ్ళు హెల్మెట్ టీచర్ల నేమ్ని పాడు చేయడానికి స్టూడెంట్స్ మీద దాడులు చేస్తూ ఉంటారు. వీళ్ళకి తోడు తొమాయా అనే ఓల్డ్ స్టూడెంట్ కూడా వచ్చి స్కూల్లో గొడవలు పెడతాడు. ఒక సమయంలో రాఖీని హెల్మెట్ టీచర్ పదవి నుంచి తొలగించిన తన స్టూడెంట్స్ కోసం అతను ప్రాణాలకు తెగించి పోరాడతాడు. చివరికి ఇద్దరు హెల్మెట్ మ్యాన్లు కలిసి ఇనుకామి బ్రదర్స్కి బుద్ధి చెప్తారు. స్టూడెంట్స్ అందరూ వీళ్ళకి సపోర్ట్ చేయడంతో ఆ ఇద్దరూ కలిసి వీళ్ళని ఓడిస్తారు. ఈ ఫైట్ తర్వాత కెగోలో మార్పు వస్తుంది. అతను తన తల్లి ఆశయాల్ని గౌరవిస్తూ మంచివాడిగా ఉండడానికి ట్రై చేస్తాడు. ఇంకా చాలా మొండిగా ఉండే కింజో కూడా రాఖీ వల్ల మారి తన ఫ్యూచర్ గురించి ఆలోచించడం మొదలు పెడతాడు. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏమిటంటే ఒక మొండి టీచర్ ఇంకా ఒక బైక్ ఇంకా కొన్ని దెబ్బలు ఎలాంటి అల్లరి చేసే రౌడీ స్టూడెంట్నైనా సరే మార్చగలవు అని ఈ స్టోరీ చెప్తుంది. ఈ మూవీ నచ్చితే నేను మూవీ నేమ్ చెప్తాను.